హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు అయితే టిఫిన్ చేయడానికి అస్సలు టైం ఉండదు. ఇప్పుడు ఇక బతుకమ్మ దసరా హాలిడేస్ ఇచ్చిర్రు కదా, ఇంకా కొంచెం లేట్ అయినా సరే టిఫిన్ చేసుకోవచ్చు. చాలా రోజుల తర్వాత ఈ రోజు అయితే దోశ చేసిన. దోశలోకి పల్లి చట్నీ చేద్దామని చూస్తే పల్లీలు అయితే కొన్ని ఉండి ఇంకా ఏం చేద్దామని ఆలోచిస్తుంటే నేను దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరికాయ అయితే ఉండే, దాంట్లో నుండి సగం కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఈ పల్లి చట్నీలో యాడ్ చేసి చట్నీ అయితే ప్రిపేర్ చేసిన. అందరిలో ఏమో కానీ మా ఇంట్లో అయితే ఇడ్లీ చేసినా దోశ చేసినా కానీ చట్నీ మాత్రం ఎక్కువ కావాలి. చట్నీ కోసం నాకు కావాలంటే నాకు కావాలని కొట్లాడుతూ ఉంటారు మా హస్బెండ్ అండ్ పాప కూడా. మీ ఇంట్లో కూడా అంతేనా? ఉన్న కొన్ని పల్లీలతో చట్నీ ఎటు సరిపోదని చెప్పి కొబ్బరిని యాడ్ చేసి చట్నీ అయితే ఎక్కువగానే చేశాను. దేవీ నవరాత్రుల్లో మీలో ఎంతమంది 9 రోజులు ఒక్క పొద్దు ఉండి అమ్మవారికి పూజ చేసుకుంటారో కామెంట్ చేయండి. నేను ఎప్పుడూ ఉండలేదు కానీ ఈసారి ఎలాగైనా 9 రోజులు అమ్మవారికి పూజ చేసుకుందామని అనుకున్నాను. కానీ డేస్ కి ఫుల్ కోల్డ్ అండ్ ఫీవర్ వచ్చి మధ్యలోనే ఆపేశాను.
3
అదే నాకు మైగ్రేన్ ఉంది, ఇంకా రోజు తలస్నానం చేయడం వల్ల ఏమో అలా జరిగింది. మన హెల్త్ బాగుంటేనే కదా మనం ఏ పూజ అయినా చేసేది. మన హెల్త్ బాగుంటే మనం తర్వాత అయినా చేసుకోవచ్చు. అమ్మవారికి దండం పెట్టుకుని నెక్స్ట్ ఇయర్ బాగుంటే చేస్తానని మొక్కుకున్నాను. ఇక్కడ దోశ చట్నీ అయితే రెడీ అయిపోయింది. మా పాప అండ్ హస్బెండ్ తింటున్నారు. వీడియోను చివరి వరకు చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోతారు, ఒక లైక్ చేయండి ప్లీజ్.